పండగ వేళ పల్నాడులో హై టెన్షన్ నెలకొంది. పిన్నెల్లి గ్రామంలో ఎస్సీ నేత YCP కార్యకర్త సాల్మన్ మృతిపై వివాదం నడుస్తోంది. నాలుగు రోజుల క్రితం పిన్నెల్లి గ్రామంలో సాల్మన్ ఇంటిపై దాడికి దిగిన ప్రత్యర్థులు అతన్ని తీవ్రంగా గాయపరిచారు. హాస్పిటల్లో చికిత్స పొందుతూ సాల్మన్ మరణించాడు. అయితే సాల్మన్ అంత్యక్రియలపై రాజకీయ రగడ జరిగింది. సాల్మన్ అంత్యక్రియల్లో పాల్గొనేందుకు వెళ్తుండగా మాచవరం దగ్గర మాజీ ఎమ్మెల్యే కాసు మహేష్ ను పోలీసులు అడ్డుకున్నారు. దీంతో కాసు మహేష్ కి పోలీసులకు మధ్య వాగ్వాదం జరగడంతో రోడ్డుపై బైఠాయించి కాసు మహేష్ నిరసన తెలిపారు. కాసు మహేష్ ఆందోళనకు దిగడంతో పిన్నెల్లి గ్రామంలోకి పోలీసులు అనుమతించారు. తర్వాత సాల్మన్ అంత్యక్రియల్లో పాల్గొన్నారు కాసు మహేష్. సాల్మన్ హత్యపై YCP అధికారంలోకి వచ్చాక సిఐడి విచారణ జరిపిస్తామని, హంతకులను వదిలిపెట్టేదే లేదని పార్టీ అధినేత జగన్ చెప్పారని కాసు మహేష్ స్పష్టం చేశారు.
జగన్మోహన్ రెడ్డి గారు కూడా దీని మీద స్పందించారు. వాళ్ళ కుటుంబంతో మాట్లాడతారు, త్వరలోనే కలుస్తారు. ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. ఖచ్చితంగా దీని మీద అవసరమైతే మహేష్ రేపు సిబిసిఐడి వేయిస్తాను. ఈరోజు న్యాయం జరగకపోతే రేపు అధికారం వచ్చిన తర్వాత మొట్టమొదటి వారంలోనే దీని మీద సిబిసిఐడి ఎంక్వైరీ ఉంటుంది. దీన్ని చేసిన వాళ్ళు, ఉసిగొల్పిన వాళ్ళు, మీకేం చేసిరండి నేనున్నానని చెప్తున్నా యరపతినేని శ్రీనివాసరావు. మేము కేసులు చూసుకుంటున్నా ఉంటున్నా ఈ సిఐఎస్ఐ అందరినీ తీసుకొస్తాం, రేపు బజార్కు లాగుతాం. ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం, ఇప్పటికైనా సిగ్గు తెచ్చుకోండి. ఆ red book red book red book చెప్పి చెప్పి నాశనం చేసేసారు ఆంధ్ర రాష్ట్రాన్ని. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈరోజు మీరు మాకు పాఠాలు నేర్పుతున్నారు, రేపు గుణపాఠాలు నేర్చుకునే రోజు వస్తుంది.
పల్నాడు హత్యలపై కూటమి ప్రభుత్వాన్ని YCP అధినేత జగన్ ప్రశ్నించారు. ఎక్స్ వేదికగా ట్వీట్ చేసిన జగన్ రెడ్ బుక్ రాజ్యాంగం ముసుగులో అరాచకాలు చేస్తున్నారని, సాల్మన్ను ఇనుప రాడ్లతో కొట్టి చంపారని జగన్ ఆరోపించారు. ఇలాంటి దాడులతో వైసీపీని భయపెట్టలేరని అన్నారు జగన్. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ అందించడానికి మా కరెస్పాండెంట్ వసంత్ అందుబాటులో ఉన్నారు. వసంత్, అసలు సాల్మన్ విషయంలో ఏం జరిగింది? దీనికి సంబంధించి జగన్ తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేస్తున్న పరిస్థితి కూడా మనం చూస్తున్నాం.
సో పల్నాడు జిల్లా పిన్నెల్లి గ్రామానికి చెందినటువంటి సాల్మన్ వైఎస్ఆర్సీపీ కార్యకర్తగా ఉన్నారు. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన ఆయన స్వగ్రామానికి దూరంగా ఉంటున్నారు. సరిగ్గా నాలుగు రోజుల క్రితం ఆయన కుటుంబ సభ్యులకు సంబంధించి అనారోగ్యం బారిన పడటంతో పరామర్శించేందుకు ఆయన అక్కడికి వచ్చారు. వచ్చినటువంటి క్రమంలో ఇటు వైఎస్ఆర్సీపీ నేతగా ఉన్నటువంటి సాల్మన్ రాజుకు సాల్మన్కు అలాగే తెలుగుదేశం పార్టీ నేతలకు మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. ఈ వాగ్వాదంలో అతనిపై దాడి చేయడంతో ఆయన ప్రభుత్వ గుంటూరులో ఉన్నటువంటి ప్రభుత్వ ఆసుపత్రిలో అడ్మిట్ అయ్యారు. చికిత్స పొందుతూ ఈరోజు మృతి చెందడంతో ప్రస్తుతం పల్నాడు జిల్లా వ్యాప్తంగా కూడా హైటెన్షన్ వాతావరణం నెలకొంది. సాల్మన్ పైన కావాలని దాడి చేసి హత్యాయత్నానికి పాల్పడ్డారంటూ ఇటు వైఎస్ఆర్సీపీ తీవ్రస్థాయిలో మండిపడుతోంది. ఇటు ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చిన్న చిన్న వైఎస్ఆర్సీపీ సామాన్య కార్యకర్తలపైన ఈ రకంగా దాడులు పూనుకోవడం ఏంటంటూ కూడా వైఎస్ఆర్సీపీ ప్రశ్నిస్తోంది. గతంలో కూడా పల్నాడు జిల్లాలో ఇటువంటి ఘటనలు చోటు చేసుకున్నాయి. ప్రభుత్వం కనీసం సామాన్య కార్యకర్తల విషయంలో ఈ రకంగా చూసి చూడనట్లు వ్యవహరించడం ఏంటి, ఈ రకంగా దాడులు చేయడం ఏంటంటూ కూడా వైఎస్ఆర్సీపీ ప్రశ్నిస్తూ ఉంది. ఇప్పటికే ఈ వ్యవహారం పైన వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి తీవ్రస్థాయిలో మండిపడ్డారు. మరోవైపు సాల్మన్కి సంబంధించినటువంటి అంత్యక్రియల వ్యవహారంలోనూ కూడా ఈరోజు ఒక హైటెన్షన్ వాతావరణం నెలకొంది. ఇటు కాసు మహేష్ ఎవరైతే ఆ పార్టీకి సంబంధించిన సీనియర్ నేతగా ఎమ్మెల్యేగా ఉన్నారో ఆయన అంత్యక్రియలో పాల్గొనేందుకు వెళ్తున్నటువంటి క్రమంలో కూడా అడ్డుకున్నారు. ఈ క్రమంలో పోలీసులకి ఇటు కాసు మహేష్కు కూడా తీవ్ర వాగ్వాదం చోటు చేసుకుంది. ఈ నేపథ్యంలో షరతులతో కూడినటువంటి అనుమతులు ఇవ్వడంతో సాల్మన్ అంత్యక్రియలో కూడా ఆయన పాల్గొన్నారు. అయితే ఈ ఎంటైర్ ఎపిసోడ్ పైన ఇటు వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి తీవ్రస్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక పార్టీ నేతలను కార్యకర్తలను టార్గెట్గా చేసుకొని పనికట్టుకుని దాడి చేసి హత్యాయత్నాలు పాల్పడిన ఘటన వెలుగులోకి వస్తుంది. ఈ వ్యవహారం పైన ఇటు ఇప్పటికే వారి కుటుంబ సభ్యులతో మాట్లాడారు. ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత వారి మృతికి సంబంధించి ఏవైతే దాడులు, హత్యాయత్నాలు, ఘటనలు అన్నిటిపైన కూడా విచారణ జరిపిస్తాము, దోషుల్ని ప్రభుత్వం ముందు నుంచోబెడతామంటూ కూడా దోషులను చట్టం ముందు నుంచోబెడతామంటూ కూడా చాలా స్పష్టంగా జగన్మోహన్ రెడ్డి చెప్పారు. సో ఈ ఎంటైర్ ఎపిసోడ్లో ఇటు పోలీసులు ఇప్పటికే ఎవరైతే ఈ హత్యాయత్నాన్ని పాల్పడినట్టుంటో వారిని గుర్తించడం కూడా చెప్పారు. అయితే ఈరోజు మృతి చెందినటువంటి వ్యవహారం ఒకసారిగా వెల్లో రావడంతో ఇటు వైఎస్ఆర్సీపీ శ్రేణులు తీవ్రస్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేస్తామని దారి కాచి మరీ వెంటాడి వెంటాడి దాడి చేశారు కాబట్టి ఈ వ్యవహారంలో దోషులపైన కఠిన చర్యలు తీసుకోవాలి, వారిని కఠినంగా శిక్షించాలంటూ కూడా ఇటు వైసీపీ అయితే డిమాండ్ చేస్తోంది. అయితే జగన్మోహన్ రెడ్డి వారి కుటుంబ సభ్యుల్ని ఇప్పటికే పరామర్శించారు, ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. వారి స్వగ్రామానికి వెళ్ళి పరామర్శిస్తానంటూ కూడా ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి అయితే స్పష్టం చేశారు. ఇప్పటికే ఈ అంశానికి సంబంధించి ఆయన ప్రకటన కూడా రిలీజ్ చేశారు.